హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ అయితే ఇప్పుడు చెప్పబోతున్నా. చూస్తున్నారు కదా, అడవికే రారాజు మృగరాజు అనగా సింహం. సింహానికి ఒక లేగదూడ, ఒక లేగదూడ కనిపిస్తే దాన్ని ఏ విధంగా ఆహారంగా స్వీకరిస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. లేగదూడే కాదు, ఎంత పెద్ద జంతువు అయినా సరే దాన్ని వేటాడి చీల్చి చెండాడి తన ఆహారంగా తీసుకునే జంతువు అడవికి రాజు మృగరాజు అయినటువంటి సింహం.
Here, here, here it is.
ఒక ఆడసింహం తన నోటికి దొరికినటువంటి బీరకాయ లాంటి ఒక లేగదూడను చూస్తున్నారు కదా, ఒక తల్లి ప్రేమతో ముగ్ధత్వం అయిపోయి, అంటే దాన్ని వేటాడి తినాల్సిన పరిస్థితిలో ఒక తల్లిగా దాన్ని ఆదరించి, ఒక తల్లి తన బిడ్డను ఏ విధంగా అయితే లాలించి పాలిస్తూ ఉంటుందో అదే తరహాలో ఈ మృగ జంతువు అయినటువంటి మృగమైనటువంటి ఈ సింహం ఆ విధంగా చేయడం చూస్తున్నారు కదా.
No, c'ha paura di noi. Oh my.
ఇక్కడ చిర ఇంకో సరికొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీ అయితే, అంటే సరికొత్త స్టోరీ అయితే ఒకటి ఉంది. ఏంటంటే, తాను తినకపోగా మరొక సింహం దాన్ని వేటాడడానికి వస్తుంటే ఆ వేట నుంచి ఆ లేగదూడను తప్పిస్తున్న క్రమం చాలా హ్యాట్సప్ కదా.
Ecco, mamma.
ప్రకృతిలో తల్లికున్నటువంటి స్థానం మరి దేనికి లేదని అందరికీ తెలిసిన విషయమే.
I'm, I'm
అట్లాంటిది తన జాతికి సంబంధించింది కాకపోయినప్పటికీ కూడా తనకి ఎప్పుడు ఆహారంగా బలయ్యేటటువంటి జంతువుకు సంబంధించిన ఒక పసిపిల్లను తన పిల్లగా భావించి తన్ని లాలనా పాలన చూస్తున్న సందర్భం మీరు చూస్తున్నారుగా మిత్రులరా. ఇది చాలా హల్చల్లరుతున్న హృదయ విదారకరమైనటువంటి సంఘటన. అసలు ఈ సందర్భంలో ఆ విధంగా జరగడం అసలు సమంజసమేనంటారా?
lion coming.
అడవిలో ఒక జంతువును వేటాడి మరీ తన ఆహారాన్ని అయితే తీర్చుకునే జంతువులు చూస్తున్నారుగా.
Yes, I am, but I don't know how much time do I do I have.
ఇంకొక సింహం ఆ లేగదూడను తినాలని ఒక ఆతృత వచ్చేసింది. దాని యొక్క బారిని, అంటే దాని యొక్క దాడి బారి నుండి తప్పించి ఈ యొక్క లేగదూడనైతే కాపాడుతున్న దృశ్యాన్ని మీరు చూస్తున్నారు మిత్రులారా.
You protect him. No, he, he got it.
నిజంగా ఇది సృష్టిలో ఒక
Secondo me è sadico, ci vuole prima giocare e poi se lo mangia.
మంచి పరిణామం. ఎందుకంటే ఏది ఏమైనా దాన్ని చంపి ఇరు సింహాలైనటువంటి భుజించాల్సిన పరిస్థితులు మగసింహం నుంచి కూడా దాన్ని కాపాడి ప్రేమగా లాలిస్తున్న కూడా సందర్భాలు దృశ్యాలు మీరు చూస్తున్నారుగా చూస్తున్నారు కదా.
Preda.
చాలా హృదయ విదారకరమైనటువంటి సంఘటన ఈ వీడియో నా హృదయాన్ని అయితే చాలా కలచివేసింది మిత్రులారా. ఎందుకంటే ఇంతటి ఘోరమైనటువంటి మృగాల మధ్య ఆ చిన్న లేగదూడ ఏమాత్రం ఉంటుందో చూద్దాం మరి. Take care, bye.